Medak జిల్లా రామాయంపేట మున్సిపాలిటీలో ఆపరేషన్ సింధూర్ భారత త్రివిధ దళాల విజయంపై యావత్ భారతదేశానికి ఒక వరం, వారికి ఈ దేశం జేజేలు పలుకుతుందని కులమతాలకు పార్టీలకు అతీతంగా మన వీర సైనికులకు సంపూర్ణ మద్దతు అభినందనలు తెలుపుతూ రామాయంపేటలో భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొని పట్టణంలోని పురవీధుల గుండా రాజేంద్ర నగర్ మీదుగా సిద్దిపేట చౌరస్తా వరకు తిరంగయాత్ర ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ మెదక్ జిల్లా అధ్యక్షులు వాల్దాస్ మల్లేష్ గౌడ్, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు రాములు, జిల్లా సీనియర్ నాయకులు గడ్డం శ్రీనివాస్, మండలాధ్యక్షులు నవీన్, పట్టణాధ్యక్షులు అవినాష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
భారత్ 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 మాతా. భార్య ముందు, తల్లి ముందు, చెల్లి ముందు పురుషులను, అక్కడికి వెళ్ళినటువంటి పర్యాటకులను బట్టలు విప్పి ఏ కులం అని అడిగి, ఏ పేరు అడిగి, ఏ మతం అని అడిగి కూడా మరీ చంపడం జరిగింది. ఇంత దారుణమైనటువంటి ఉగ్రదాడి ఎప్పుడు కూడా జరగలేదు. దానికి ధీటుగానే నరేంద్ర మోడీ గారు త్రివిధ దళాలను ఏకం చేసి వాళ్ళందరికీ కూడా స్వేచ్ఛనివ్వడం జరిగింది. ఆ స్వేచ్ఛనివ్వడం వలన కేవలం ఇరవై రెండు నిమిషాల లోపలనే ఇరవై రెండు నిమిషాల లోపల తొమ్మిది ఉగ్ర స్థానాలను మట్టు పెట్టడం జరిగింది. అప్పుడు పాకిస్తాన్ దేహి అని కాళ్ళ బేరానికి రావడం జరిగింది.
రామాయంపేట పట్టణంలో తిరంగ యాత్ర నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క యాత్రలో పాల్గొన్న అందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు చేసుకుంటూ, మరి ప్రధాని నరేంద్ర మోడీ గారు మొట్టమొదటిగా ఆయన ప్రధానమంత్రి కాగానే ఆయన దృష్టి అంతా మన దేశం, దేశ సైనికుల పైన పెట్టడం జరిగింది. మరి.
అటువంటి సమయం లోపల ఏదైతే ఉగ్రవాదుల లక్ష్యాలు ఉన్నాయో దాన్ని పూర్తిగా ఛేదించి ఇరవై మూడు నిమిషాల లోపల తొమ్మిది ఉగ్రవాద స్థానాలను ధ్వంసం చేసినాం. అదేవిధంగా పదకొండు ఏరోప్లేన్ దిగేటువంటి స్థలాలను ధ్వంసం చేశాం. ఇది భారత్ యొక్క పరాక్రమం, భారత్ యొక్క యుద్ధ నీతి, భారత్.